చూడండి, జేసీబీ మొత్తం దిగబడి వెళ్తలేదు. మా ఈరోజు గోమాత చనిపోయింది. దానికోసం ఆ గుంట తీస్తానికి తీసుకుపోయి ఆ గుంట దగ్గర మా గోమాతని పెడతానికి జేసీబీ పిలిపించినాం. ఎందుకంటే చాలా బరువు ఉంటుంది కాబట్టి మేము ఉన్నది ఒక నలుగురం మోయలేము. అందుకని జేసీబీ పిలిపిస్తే ఈ జేసీబీ గంటకు ఎక్కువైంది. ఇప్పటికే మా గోశాలకి డబ్బులు లేవు. ఇంక ఈ జేసీబీ ఇంకా టైం వేస్ట్ చేస్తూ ఉంది. అది కొత్త డ్రైవర్ అంటుంది, ఈ డ్రైవర్కి నడప రావడం లేదు. ఇంకా మొత్తం అక్కడ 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 దిగి దిగి వెళ్ళడం లేదు మొత్తానికి. చూడండి ఎలా తోలుతుండో, డ్రైవింగ్ సరిగా రావడం లేదు అతనికి. ఎందుకంటే జేసీబీలు ఇక్కడ ఒక ఇద్దరు ఉంటే వాళ్ళు అందుబాటులో లేరు. ఇది పిలిపిస్తే ఇతనేమో ఇలా చేస్తున్నాడు. చూడండి ఎలా చేస్తుంది. మా గోమాతను దీనిలో పెట్టేసి తీసుకెళ్తాం. చూడండి, ముందర మా గోమాతను పెట్టినాం, అయినా మళ్ళీ తీయడం రావట్లేదు. చాలా టైం పెట్టినాక వచ్చింది బయటికి. మళ్ళీ ఇక్కడ గుంట తీసే కాడ గిట్ట దిగబడింది, అది బయటికి వెళ్ళలేదు. ఎలా అలా గుంట తీస్తున్నాం. మా కష్టాలు అయితే ఎవరికి చెప్పుకుంటట్టు గిట్ట లేదు, అంత మరి ఘోరంగా అయినాయి.